Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
మందన్న గ్రామం ఇసుక క్వారీ దుష్ప్రచారంపై గ్రామ ప్రజలు, కూలీలు అందరూ కలిసి తమ ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. మందన్న గ్రామ రైతు సోదరులు పెద్ద ఎత్తున బోధన్ సబ్ కలెక్టర్ కార్యాలయానికి చేరుకుని మా గ్రామంలో ఇసుక క్వారీని మేము నడుపుకుంటామని, గతంలో మేము కలెక్టర్ గారి పర్మిషన్ తీసుకొని మా గ్రామంలో నడుపుకున్నాం అన్నారు.
ఈరోజు మా మందన్న ప్రాంతం నుండి పెద్ద ఎత్తున రైతు సోదరులు, కూలీలు అందరూ మరి గౌరవ సబ్ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ఉద్దేశం ఏంటంటే గత మా మందన్న క్వారీ గతంలో కూడా ఎన్నోసార్లు మందన్న క్వారీ నడపాలన్న ఉద్దేశంతో మేమంతా, ఎందుకంటే గతంలో మేము చాలా రోజులు మందన్న ఇసుక క్వారీ బంద్ ఉండాలనే పోరాటం చేసినాం. కానీ మేము పోరాటం చేసినప్పటికీ అవతల ఉన్నటువంటి మహారాష్ట్ర ప్రభుత్వం వారు ఎప్పటికప్పుడు మా గ్రామాలను అనుకున్నటువంటి వారి గ్రామాల ద్వారా టెండర్లు ప్రకటించి వాళ్ళ గ్రామంలో ఇసుక లేకున్నప్పటికీ వాళ్ళ ప్రాంతంలో మా ప్రాంతంలోకి వచ్చే ఇసుకను తరలిపోవడం వల్ల మన రాష్ట్రానికి రావాల్సిన ఆదాయాన్ని మా గ్రామానికి రావాల్సినటువంటి సీనియర్ ఛార్జీని పెద్ద ఎత్తున దెబ్బ కొడుతున్నటువంటి సందర్భము. ఈ సందర్భంలో మరి ఏదైతే గవర్నమెంట్కి విన్నవించుకుంటే మొన్న ఒక ప్రభుత్వ క్వారీకి అనుమతి ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ క్వారీకి కానివ్వండి, అలాగే మా ఇసుక ట్రాక్టర్లకు అనుమతి ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే మా గ్రామంలో ఏదైతే ఇసుక కాంట్రాక్టరు ఆయనకు పోవడానికి తొవ్వ వేసుకున్నటువంటి ఇసుక కాంట్రాక్ట్ అది రోడ్ ఏదైతుందో మా పొలాల గుండా వేసుకున్నాడు కాబట్టి అటు ఆయనకు సౌకర్యంగా ఉన్నది ఒక 15 కిలోమీటర్లు మాకు కూడా రైతులకు కావాల్సినటువంటి రోడ్డు సౌకర్యం కూడా ఏర్పడ్డది. అలాగే మా గ్రామంలో ఉన్నటువంటి కూలీలందరికీ కూడా ఈ ట్రాక్టర్లో ఇసుక నింపడం వల్ల కూడా పెద్ద ఎత్తున పని దొరుకుతూ ఉన్నది. అదేవిధంగా ఈ ఇసుక పోవడం వల్ల మా గ్రామానికి కూడా రావాల్సిన ఎంతో కొంత మా గ్రామ పంచాయతీకి సీనరేజ్ ఛార్జ్ అవకాశం ఉంది కాబట్టి ఈ నిధుల వల్ల కూడా మా గ్రామం కూడా భవిష్యత్తులో డెవలప్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఏవైనా అంటే ఇతర ఇతర క్వారీలు ఏదన్నా అక్కడ ఉన్నా కానీ మా మందన్న క్వారీని ప్రభుత్వం సజావుగా నడిచే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతూ, అలాగే మా గ్రామంలో ఎంతోమంది నిరుపేదలు ఉన్నారు. నిరుపేదలకు కూడా చాలా ఏళ్ళు అక్కడ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ ఎస్సీలు, ముఖ్యంగా ఎస్సీ సోదరులు చాలా మంది ఉన్నారు. ఒక 20% బీసీ సోదరులు గత 20 సంవత్సరాల నుంచి కూడా ప్రభుత్వ భూమిని మరి ఆక్యుపై చేసుకొని పంటలు పండిస్తూ ఉన్నారు. కరెంట్ పోల్స్ ఉన్నాయి, బోర్వెల్స్ చేసుకున్నారు, బ్రహ్మాండమైన పంటలు పండిస్తున్నారు. వారికి కూడా త్వరలోనే పట్టాలు కూడా ఇవ్వాలని చెప్పేసి ఆ ఏదైతే ఆ కార్యక్రమం ఏదైతే ఉందో అది వేగవంతం చేయాలని సబ్ కలెక్టర్ గారిని విన్నవించడం జరిగింది.
పచ్చని ఆశలు, తీయని విజయాలు కలిగిన సంవత్సరం కావాలని కోరుకుంటూ తెలుగు ప్రజలందరికీ Paramita group of schools Karimnagar వారి శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.